ఆంధ్రా భద్రాద్రి క్షేత్రానికి డిఎల్ఎన్ శాస్త్రి కుటుంబ సభ్యులు 50,000 రూపాయలు విరాళం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని వివేకానంద కొండపై దాతల సహకారంతో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్రా భద్రాద్రి క్షేత్ర తూలగిరి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థాన నిర్మాణానికి శ్రీరామ సేవకుడు పుప్పాల శ్రీనివాసరావు ప్రోత్సాహంతో కాకినాడ పట్టణానికి చెందిన విశ్రాంత బిఎస్ఎన్ఎల్ ఉద్యోగి డిఎల్ఎన్ శాస్త్రి, సుబ్బలక్ష్మీదేవి దంపతులు మరియు వారి కుమారులు శివరాం, సత్యతేజ కలిసి ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకు 50,000 రూపాయలు అందించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి, గోగుల వెంకటేశ్వరరావు, పత్రి రమణ, నాగ ఆంజనేయులు తదితరులు వారిని శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా చాట్ల పుష్పారెడ్డి మాట్లాడుతూ ఆంధ్రా భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి సహాయం అందించిన డిఎల్ఎన్ శాస్త్రి కుటుంబ సభ్యులకు శ్రీరాముని ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. విరాళ దాత డిఎల్ఎన్ శాస్త్రి మాట్లాడుతూ ఆంధ్రా భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి ఈ ఉడతా సహాయంతో పాటు భవిష్యత్లో తమ వంతు పూర్తి సహకారం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ సేవక్ సభ్యులు నేతి శ్రీనివాసరావు, వనపర్తి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్రమునకు మన కాకినాడ వాస్తవ్యులైన డి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కుమారులు, వాళ్ళ కోడళ్ళు, మనవరాళ్ళతో కలిసి మన క్షేత్రాన్ని సందర్శించారు. ఈ క్షేత్రం యొక్క వైభవాన్ని, చేస్తున్న పనులను చూసి మన ఆంధ్ర భద్రాద్రికి 50,000 రూపాయలు విరాళముగా సమర్పించి ఈ రామక్షేత్రానికి ఎదురు హనుమంతుడు ఒక గుడి కట్టమని మనల్ని విన్నవించుకున్నారు. మన కమిటీ తరపున వాళ్ళకి అలాగే గుడి కట్టిస్తానని, హనుమంతుడు ఒక ఉపమండపం కడదామని మా కమిటీ వాళ్ళతో ఒప్పందం అంగీకారం.
ఈ ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడులో ఈ రామాలయ నిర్మాణాన్ని సందర్శించి నా వంతు చిరుకానుకగా ఒక 50,000 రూపాయల విరాళాన్ని ఈ రామాలయ నిర్మాణం కోసం సమర్పించాను. జై శ్రీరామ్.
జై.